ఇప్పుడు కాకపోతే మరో ఆరు నెలలకైనా అఖండ టూ పట్టాలెక్కడం ఖాయం. బోయపాటి శ్రీను కూడా ఇదే పనిపై చాలా బిజీగా ఉన్నారు. అంతా బాగానే ఉంది కానీ ఈ సినిమాలో బాలయ్యతో జోడీ కట్టబోయే ఆ ముద్దుగుమ్మెవరు? ప్రగ్యా జైస్వాల్ని కంటిన్యూ చేస్తారా లేదంటే కొత్త హీరోయిన్ కోసం ట్రై చేస్తున్నారా? ఒకవేళ చేస్తే రేస్లో ముందున్న హీరోయిన్స్ ఎవరు?
మొన్నటి వరకు రాజకీయాలతో బిజీగా ఉన్న బాలయ్య అప్పుడే మళ్లీ సినిమాల వైపు వచ్చేశారు. ఆయన రెడీగానే ఉన్నా అనివార్య కారణాలతో బాబీ సినిమా కొత్త షెడ్యూల్ ఇంకా మొదలవ్వలేదు. జూన్ నాలుగు తర్వాత ఎన్బీకే వన్ నాట్ నైన్ మళ్లీ సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ చిత్రం తర్వాత బోయపాటి శ్రీనుతో బాలయ్య సినిమా ఇప్పటికే కన్ఫర్మ్ అయిపోయింది. అఖండ టూ ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. స్కంద తర్వాత కొన్ని రోజులు మాత్రమే బ్రేక్ తీసుకున్న బోయపాటి బాలయ్య కోసం అఖండ టూ స్క్రిప్ట్ సిద్ధం చేసే పనిలో బిజీ అయ్యారు. బాబీ సినిమా పూర్తి కాగానే అఖండ టూ సెట్స్ పైకి వెళ్లనుంది. జూన్ పదిన బాలయ్య పుట్టినరోజు సందర్భంగా దీనిపై అనౌన్స్మెంట్ కూడా రానుందని తెలుస్తోంది. అఖండ టూలో బాలయ్యతో ఏ హీరోయిన్ నటిస్తారనే విషయంపై చర్చ జరుగుతోందిప్పుడు. ప్రగ్యా జైస్వాల్ స్థానంలో కాజల్ అగర్వాల్, అంజలిలో ఒకరు ఫైనల్ అయ్యే అవకాశముంది. భగవంత్ కేసరిలో బాలయ్య, కాజల్ జోడీకి మంచి అప్లాజ్ వచ్చింది. అలాగే అంజలితోనూ బాలయ్యకు సూపర్ ర్యాపో ఉంది. ఈ ఇద్దరిలో ఒకరు అఖండ టూలో నటించబోతున్నారని ప్రచారం జరుగుతోంది.